నిజంగా నేను మీకు మంచి చేశాను అని అనిపిస్తేనే నాకు ఈసారి ఎన్నికల్లో సాయం చేయండి అని లేకపోతే వద్దని మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ ప్రజలకి విజ్ఞప్తి చేశారు నెల్లూరు నగరం పదిహేను పదహారు డివిజన్ల లబ్దిదారులకి ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే అనిల్ విచ్చేశారు ముందుగా డివిజన్ కార్పొరేటర్లు నాయకులు కార్యకర్తలు ఆయనకి ఘన స్వాగతం పలికారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే డివిజన్ లోని గుర్రాల మడుగు సంఘం తుమ్మలకట్ట సంఘం నక్కలపల్లి సంఘం సీఆర్పీ టొంక వాసులకు ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు అనంతరం సభలో ఎమ్మెల్యే అనిల్ మాట్లాడారు నేను మాట ఇస్తే తప్పనన్నారు నాలుగేళ్లుగా కనిపించని వాళ్లు ఇప్పుడొచ్చి అంతా మేమే చేశాం చూశామని చెప్పడం హాస్యాస్ పదంగా ఉందని ఎద్దెవ చేశారు నేను మీకు మంచి చేస్తానని నాకు ఈసారి ఎన్నికల్లో ఓట్లేసి గెలిపించాలని కోరారు ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు చిలక కూడా వాస్వానికి పొరిన్నాలే వాల్సింది ఏంటి వచ్చి కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోడం జరిగింది సరే పండగ లోపల అన్ని ప్రాంతాలు ఇచ్చి లాస్ట్ ఈరోజు పండగ ముందని నైట్ అని మీ అందరికీ కూడా తెలుసు ఆ లైనింగ్ ఎలా ఉన్నింది గతంలో ఇప్పుడు ఎలా ఉందని ఆ గాకి సంబంధించిన క్యాప్ను కూడా ఇంకో ఇరవై రోజుల్లో ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తిగా కనెక్టింగ్ లింక్ ఒక రోడ్డు కూడా పూర్తిగా కూడా వేసేయడం జరుగుతుందమ్మా సో మీ ఇళ్లలో నుంచి వచ్చే వేస్టేజ్ కూడా పూర్తిగా కూడా ఆ యూజీడీ ద్వారా వెళ్ళిపోయే కార్యక్రమం కూడా ఇంకొక ఇరవై రోజుల పనులు కూడా ప్రారంభిస్తాం మొత్తం కూడా ఇంకా ఎక్కడ కూడా ఏ ఒక చిన్న సమస్య లేకుండా కూడా ఉంటుంది నేను ఆ కాలేజ్ పనులు ప్రారంభించే ముందు చాలా మంది మీ అందరికీ కూడా తెలుసు గతంలో మీ ప్రతి ఇంటికి మార్కింగ్ వేశారు ఇల్లు కొట్టి వేస్తామని చెప్పి దాదాపు ఇక్కడి నుంచి ఆ మూల దాకా మార్కింగ్ వేశారు మార్కింగ్ వేసి మొత్తం కూడా ఇల్లు తీసేస్తామన్న పరిస్థితులని కానీ ఆ రోజు నేను చెప్పాను ఒక్క ఇల్లు కూడా ఇక్కడ నుంచి తొలగించము తొలగించకుండానే పనిచేస్తామని చెప్పాం అదేవిధంగా గుర్రాల మడుగులో నాకు తెలిసి ఒక్క ఇల్లు కూడా కింద పడిన దాఖలాలు లేవు పూర్తిగా కూడా ఒకే ఒక ఇల్లు లేకుండా కూడా పూర్తిగా ఆ టైంలో కొంతమంది నేను ఇల్లు తీసేస్తానని చెప్పి కొంతమంది కోర్టుకు కూడా వెళ్ళారు కానీ కోర్టు నాకు ఇచ్చిన తీర్పు ఏంటంటే అప్పుడు మీరు పట్టా ఇచ్చి ఇల్లు తీసేసేయండి అని చెప్పి నాకు కోర్టు ఆర్డర్ ఇచ్చింది ఒక యాభై మూడు ఇళ్ళకి అయినా కూడా నాకు వెళ్ళిన వాళ్ళే కోర్టుకి నేను ఆ కోర్టు కాగితం మీద పెట్టే నేను నిజంగా ఇల్లు తీసేయాలనుకుంటే యాభై మూడు ఇల్లు తీసేసి నాకే ఇబ్బంది ఏం లేదు మీ కో మీరు వెళ్ళిన కోర్టే నాకు సైట్ ఇచ్చి అని చెప్పేసి ఉండొచ్చు కానీ ఎందుకంటే నేను నా ఉద్దేశమే అది కాదు సరే వాళ్ళకి నేను చెప్పిన కొంతమంది రకరకాల భయంలోనో లేకపోతే రకరకాల ఆలోచనలు విధానాలలోనో లేకపోతే నేను తీసివేస్తానని నమ్మకం లేకనో కోర్టుకు ఆశ్రయించారు బట్ అయినా కూడా ఆ యాభై మూడు ఇల్లు కూడా మేము ఎక్కడా తొలగించలేదు ఈరోజు గుర్రాల గురాల మడుగు అంతా కూడా పూర్తయింది మీ వరకు లోపల పని కూడా ఇంకొక ఇరవై రోజుల లోపల ఇంకో నాలుగు కోట్ల రూపాయలతో మొత్తం కూడా పూర్తిగా కూడా యూజీడీ కట్టి వెనుక కూడా సిమెంట్ రేటు వేయడం జరుగుతుందమ్మా అందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చేస్తామని చెప్పి మేము అందరికీ కూడా తెలియజేస్తున్నాం ఆలోచన చేయండి నేను చేయగలిగిన పని నేను ఏదైతే మాటిచ్చానో ఆ ప్రాంతంలోనే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక శాశ్వతమైన ఒక పరిష్కారాన్ని తీసుకొస్తానని చెప్పాను అదేవిధంగా ఆ పరిష్కారాన్ని దిశగా తీసుకురావటం జరిగింది ఈరోజు మంది కూడా ఒకసారి మీరు ఆలోచన మీరు చేయండి మీ ఇల్లున్న హద్దు దాకా మే ఎవరు చెడపల మీ హద్దు నుంచి గోడ దాకున్నందు కూడా ముందు కాలవే వాస్తవంగా మీ అందరికీ కూడా తెలుసు అది ఈరోజు మట్టితో నింపబడింది కానీ వాస్తవంగా అది కాల హద్దు ఎందుకంటే అది ఇలా ఉండింది గోడ కట్టిన తర్వాత గుంతలో ఉంది కాబట్టి మట్టి నింపబడింది కాబట్టి మళ్ళీ కొంతమంది వచ్చి అక్కడ అనేక రకాల అలా కాదు ఇలాగా ఇలా కాదు అలాగా అని చెప్పేవాళ్ళు కూడా ఉంటారు ఒకటైతే చెప్తాను మాటలు చెప్పడం చాలామందికి మా అందరికీ కూడా సులువే కానీ పని చేయటం అనేది ఎంత కష్టమో నాకు తెలుసు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఎంత కష్టమో నాకు తెలుసు గతంలో ఎవరు కూడా ఈ ఇల్లు మీద చాలామంది ఈరోజు మాట్లాడారు కానీ గతంలో ఇల్లు బర్మాసాలుగుంట కానీ ఇట్లాంటి ప్రాంతాలలో ఇల్లు తీసేటప్పుడు అప్పుడు కోర్టుకి వెళ్ళి స్టేలు తీసుకొచ్చింది నేను తీసుకొచ్చినాను అప్పుడు ఏ ఒక్క పార్టీలు తీసుకురాల ఇల్లు తీసి ఇల్లు కట్టి తీయాలని చెప్పే నినాదంతోనే ముందుకు వెళ్ళాను అదేవిధంగా నెల్లూరు నగరంలో అలాగే చేశాను మీ సర్వేపల్లి కాలం సంబంధించి దాదాపు తీసుకుంటే ఇక్కడ గుర్రాల మడుగు దగ్గర తీసుకుంటే మౌలా సాహిబ్ సందుదా తీసుకుంటే దాదాపు పదమూడు వందల కుటుంబాలు ఈరోజు అలాగే ఇచ్చాను అక్కడే కాదు కోదండరాంపురం అయినా కానీ భగత్ సింగ్ కాలనీ అయినా కానీ ఈ రోజు దాదాపు మూడు వేల మందికి అక్కడే నివాసానికి సంబంధించి గవర్నమెంట్ నుంచి ఒక ఇది ఇవ్వటం జరుగుతూ ఉందమ్మా ఒకటే మేము చెప్తాను ఎవరెన్నో చెప్తారు నేను చేసే ఈ పని కన్నా కూడా నేను చేసే ఈ పని కన్నా కూడా ఇంకా అద్భుతంగా ఎవరైనా చేయగలుగుతారేమో అని చెప్పి ఎవరైతే మీ దగ్గరకు వచ్చి మాటలు చెప్పేవాళ్ళు మీరు ఏ లాయర్ దగ్గరికి వెళ్ళినా లేకపోతే ఏ దగ్గరికి వెళ్ళినా ఇంతకన్నా బెటర్ గా ఎవరైనా చేస్తారు అని కానీ చెప్పించుకోమని చెప్పండి చాలు ఎందుకంటే వచ్చి నాకు అబద్ధాలు చెప్పడం తేలిక ఇంతకన్నా బెటర్ గా ఇంతకన్నా గతంలో కానీ లేకపోతే ఇంకన్నా రేపైనా కానీ వస్తుందా లేదా అని ఒకసారి మీరు ఆలోచన మాత్రం చేయండి అని మాత్రం చెప్తున్నా అంతకన్నా ఇంక నేను నేను మంచి చేశానని మీకు నీకు అనిపిస్తే రేపు ఎన్నికల్లో నాకు సాయం చేయండి లేకపోతే అవసరం లేదు నిజంగా నేను నీకు మంచి చేశాను నాకు కరెక్ట్ గా చేశాడు అనిపిస్తే నాకే సాయం సాయం చేయండి లేకపోతే అని మాకు తప్పు చేశాడు మాకు అన్యాయం చేశాడు అని కానీ అనిపిస్తే ఎలాగో మీరు చేయరు అది వేరే విషయం అనుకోండి బట్ నిజంగా మీకు అనిపిస్తే మాత్రం సాయం చేయమని మాత్రం అడుగుతా ఉన్నా ఎందుకంటే ఈ మధ్యకాలంలో నాలుగు రోజుల క్రితం ఈ ప్రాంతంలో నాలుగున్నర సంవత్సరం కనిపిన వ్యక్తి వాళ్ళు తిరిగి ఒక మాట చెప్పే ప్రశ్నలో నవ్వొచ్చింది నాకు ప్రతి ఇంటికి వెళ్తుంటే మా భవిష్యత్తు మీరే మీరు వస్తేనే మా భవిష్యత్తు బాగుంటుంది నారాయణ గారు మా భవిష్యత్తు నారాయణ గారు వస్తేనే అని అందరి ప్రజలందరూ కూడా ఇళ్ళకు కూడా రాని అవసరమేదమ్మా వెళ్ళిపో అని చెప్తున్నారని చెప్పిన నవ్వు వచ్చింది నాకు ఇదే డివిజన్ లో నాలుగున్నర సంవత్సరంలో అయిన తర్వాత కోవిడ్ వచ్చింది అనేక రకాల సమస్యలు వచ్చినాయి మీ వీధికి కనీసం ఈ నాలుగున్నర సంవత్సరంలో ఒక్కసారన్నా వచ్చాడని ఒక్కసారి మీరు ఆలోచించేయండి ఒక్కసారన్నా ఒక్కసారన్నా మీ వీధికి వచ్చాడని ఆలోచించేయండి దాదాపు నాకు తెలిసి గుర్రాల మండగంలో ఈ నాలుగున్నర సంవత్సరంలో ఒక పది నుంచి పదహైదు ఇరవై సార్లు నేను ఉంటాను మీ ప్రాంతానికి ప్రతిసారి నేను నేను వచ్చినప్పుడల్లా మీరు ఇల్లు అడుగున్నారు నేను చెప్పాను ఖచ్చితంగా నేను ఎన్నికలకు వెళ్ళే లోపల మీకు ఆ ఖైతే మీకు పట్ట ఆ రెసిడెన్స్ సంబంధించి ఇస్తానమ్మా అని చెప్పాను మీ గోడ కడతానని మాట చెప్పాను అలాగే చేశాను ఒక ఇల్లు తొలగించాను అని చెప్పాను వాస్తవానికి ఒక ఎనిమిదో తొమ్మిదో ఇల్లు పది ఇల్లు అవతల కట్ట మీద తొలగినాయి వాళ్ళకి కూడా దాదాపు పూర్తవు ఇంకొక చిన్న ఇది ఉంది అది కూడా అయిపోతున్నాయి సో తప్పకుండా నాకు చేయగలిగింది నేను చేయగలి నిజాయితీగా చేశాను మీకు నిజంగా నేను మంచి చేశాను అనిపిస్తే మీ అందరూ సాయం చేయమని మాత్రం అడుగుతున్నాను అంతకన్నా మిమ్మల్ని అడగదలుచుకోవట్లేదు సాయం చేయమని మాత్రం మళ్ళీ తర్వాత మీకు ఇక్కడ నాకు ఇంకో వ్యాపారాలు ఏం వందల వ్యాపారాలు ఏం లేవు నేను ఇక్కడే తిరగాల్సిన ఉన్నాయి ఇక్కడే తిరిగేవాడిని ఎందుకంటే చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చేసిన తర్వాత వ్యాపారాల మీద కూడా దృష్టి పడాల కొట్లాడి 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 వ్యాపారం చేయాలనే పరిస్థితి కూడా లేకపోయి రాజకీయాలకి వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడే తిరుగుతూనే ఉన్నా కాబట్టి మళ్ళీ కూడా మీ ముందు తిరగాల్సిన ఉన్నాయి మీ మధ్యన తిరగాల్సిన ఉన్నాయి కాబట్టి వాళ్ళలాగా నాకు ఒక డెబ్బై సంవత్సరాలు ఏం లేవు ఓటేసినా ఓటేకపోయినా కనిపించాల్సిన అవసరం బాధ్యత లేదు నాకు ఇంకా పద్దెనిమిది సంవత్సరాలు అంటే అరవై సంవత్సరాల రాజకీయ వయసు అంటే ఇంకో పదిహేడు సంవత్సరాలు రాజకీయం చేసే వయసు ఉంది నాకు అంటే ఇంకొక రెండు మూడు సంవత్సరాలు మీ దగ్గరికి మీరు సేవిస్తే ఇంకో రెండు మూడు సార్లు నేను వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి సాయం చేయమని మాత్రమే అడుగుతున్నాను అని చెప్పి తెలియజేస్తూ కొద్ది మందికి నేను ఇస్తానక ఏం ఏమైనా బాగాలేదు యాక్చువల్గా రెండు రోజుల నుంచి అసలు జ్వరం ఉంది కానీ పండుగ లోపలి ఈ కార్యక్రమాన్ని ఫినిష్ చేయాలా అని చెప్పి రావటం జరిగింది ఒక పది మందికి నేను ఇస్తాను ఇక్కడే ఉండి ఇంకేమైనా బ్యాలెన్స్ ఉంటే మన కార్పొరేటర్లు అందరూ ఇస్తారు వాస్తవానికి ప్రతి ఇంటికి వచ్చి ఇవ్వాలనుకున్నాను గతంలో కానీ చిన్న ఇష్యూ వల్ల నేను రాలేకపోయాను సరిగ్గా మీటింగ్ పెట్టన్నా ఇచ్చేద్దాం అనుకున్నాను కాబట్టి ఈ రోజు ఇచ్చేస్తున్నాను తెలియజేస్తాను నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్ వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్ మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్ పొందుతాయి ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైపడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పై తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి అన్ని రకాల వస్త్రాలపై డిస్కౌంట్ వన్ రూపాయలకే మోడి సూరత్ కేటలాగ్ సారీస్ అండ్ వర్క్ సారీస్ పై అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు ఆరు వందల అరవై ఆరు రూపాయలకి రెండు క్లాస్ ఆఫ్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు డిజిటల్ ప్రింట్ కుర్తీస్ కిడ్స్ వేర్ పై ధూమ్ ధామ్ ఆఫర్స్ బ్రాండ్ పై అప్ టు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ సూటింగ్స్ అండ్ షూటింగ్స్ పై అప్ టు థర్టీ నైన్ పర్సెంట్ డిస్కౌంట్ చందనా బ్రదర్స్ ట్రంక్ రోడ్